లాస్య అక్క.
మళ్ళీ ఇంకోసారి.
హ్యాపీ బర్త్డే లాస్య అక్క.
నువ్వు?
హ్యాపీ బర్త్డే లాస్య అక్క.
నువ్వమ్మా?
హ్యాపీ బర్త్డే లాస్య.
నువ్వు?
హ్యాపీ బర్త్డే లాస్య.
నువ్వు?
హ్యాపీ బర్త్డే లాస్య అక్క.
మీరు? నువ్వమ్మా?
హ్యాపీ బర్త్డే లాస్య అక్క. హ్యాపీ బర్త్డే లాస్య అక్క. హ్యాపీ బర్త్డే లాస్య అక్క. హ్యాపీ బర్త్డే లాస్య అక్క. హ్యాపీ బర్త్డే లాస్య అక్క.
నువ్వు చెప్పురా.
చెప్పాను మేడం.
చెప్పావు, నువ్వు చెప్పు.
హ్యాపీ బర్త్డే లాస్య.
ఇంకోసారి, ఇంకోసారి. పుట్టినరోజు అనమాట. ఎవరు పుట్టినరోజు? హ్యాపీ బర్త్డే లాస్య అనండి ఒకసారి అందరూ. లాస్య అనే అమ్మాయి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతుంది, విజయవాడలో చదువుతుంది. అది మా మనవడు సాజిద్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట అమ్మాయి. ఈ అమ్మాయి పుట్టినరోజును వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి సర్ప్రైజ్గా ఇలా పుట్టినరోజు జరిపి పేద పిల్లల మధ్య వాళ్ళకు స్వీట్ స్నాక్స్ పెట్టి ఆ అమ్మాయికి గిఫ్ట్గా ఈ వీడియో పంపించాలి అని చెప్పేసి నాకు ఫోన్ చేశారనమాట. ఇట్లా లాస్య పుట్టినరోజు ఏదైనా పిల్లల దగ్గరికి వెళ్ళేసి ఆ అమ్మాయి పుట్టినరోజు గ్రాండ్గా జరపండి, మేము అమ్మాయికి గిఫ్ట్ ఇస్తున్నాము, గిఫ్ట్ అన్నా అంటే అందరు కలిసి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి, ఫ్రెండ్స్కి అందరికీ ఒకసారి thank you చెప్దాం. లాస్య ఫ్రెండ్స్ అందరికీ ఒకసారి thank you. ఎందుకంటే ఇంత మంచిగా ఆలోచించి ఒక ఫ్రెండ్ పుట్టినరోజును ఇలా పేద పిల్లల మధ్య జరిపి వాళ్ళకు మంచి స్వీట్స్ స్నాక్స్ అందిస్తున్నందుకు ఆ లాస్య ఫ్రెండ్స్కి అందరికీ, అంటే మా మనవడు అనమాట సాజిదుల్లా, వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ నేను ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మీరందరూ లాస్య ఫ్రెండ్స్కు thanks చెప్పండి. లక్కీగా ఏంటంటే ఈరోజు ఈ అమ్మాయి పేరు లాస్య అంట, అందుకని ఈ అమ్మాయి కట్ చేశారు కేక్ ఈరోజు. హ్యాపీ బర్త్డే లాస్య అని చెప్పండి అందరూ. చెప్పండి, ఇప్పుడు చెప్పండి. మీరందరూ కూర్చోండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.